Oh, <laughs> వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి అమ్మకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా నమస్కరించుకుంటాం మళ్ళీ ఎన్నికలు వచ్చేసాయన్నా ఎంత ఓటుకి మూడు వేల ఐదు వేల రెండు వేల వెరీ గుడ్ అన్నా ఎవరు ఎంత ఇచ్చినా తీసుకోండి మీ డబ్బే కానీ ఓటు ప్పుడు మాత్రం ఒక్కసారి ఆలోచన చేయండి ఎవరికి వేస్తున్నాము ఎందుకు వేస్తున్నాము అని ఆలోచన చేయండి ఓటు అనేది మీ చేతిలో ఉన్న ఆయుధం మీ జీవితాలను మార్చే ఆయుధం మీ బిడ్డల భవిష్యత్తును సాధించే ఆయుధం కాబట్టి ఒక్కసారి ఓటు వేసేటప్పుడు ఎవరికి వేస్తున్నాం ఇంతకుముందు ఎవరికి వేశాం ఇప్పుడు ఎవరికి వేయాలి ఇంతకుముందు వేసిన వాళ్ళు ఏమైనా చేశారా లేదా ఒక్క నిమిషం ఆలోచన చేసి ఓటు వేయాలి ఎవరు మీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరు ఐదు సంవత్సరాలు అయింది ఓట్లేసి మీ ఎమ్మెల్యే గృహశాఖ మంత్రి అంట కదా అవునా ఎన్ని లక్షల ఇల్లు కట్టాడు ఏమిటి ఎన్ని లక్షల ఇల్లులు కట్టాడు ఇక్కడ ఎవరికైనా ఇల్లులు వచ్చాయా మరి ఎన్ని వేలు కట్టాడు వేలైనా కట్టాడా తప్పుదే ఇంకేమైనా చేశాడా మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళ ఓట్లు ఆలోచన చేయండి ఐదు సంవత్సరాలు మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయింది ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఇద్దరు ఇద్దరులో ఏ ఒక్కరైనా ముఖ్యమంత్రి హోదాలో ప్రత్యేక హోదా కోసం ఒక్కసారైనా ఒక్క నిజమైన ఉద్యమం చేశారా ముఖ్యమంత్రి కానంత వరకు చంద్రబాబు గారు ప్రత్యేక హోదా పది సంవత్సరాలు కావాలి అని కొట్లాడాడు ముఖ్యమంత్రి అయ్యాక మళ్ళా అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేశాడు ప్రత్యేక హోదా లేకపోయినా పర్వాలేదు అని ఊసరవల్లి రాగా మాట్లాడాడు చంద్రబాబు గారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గెలిపించండి మేము బీజేపీ మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తామన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చేశాడు రాజీనామాలు చేద్దాం ఎందుకు ప్రత్యేక హోదా రాదో అన్నాడు మాకు బీజేపీ మెడల్ వచ్చాము ప్రత్యేక హోదా అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నేళ్ళు అయిందన్నా ఐదేళ్ల ఐదేళ్లలో కనీసం ఐదు సార్లున్నా నిజమైన ఉద్యమం చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం ఒక్కసారైనా నిజమైన ఉద్యమం చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది ఎంపీ ఇరవై మూడు ఎంపీలు ఇచ్చారు ఒక్కరైనా ఒక్కరైనా రాజీనామా చేశారా ప్రత్యేక హోదా కోసం ఇరవై మూడు మంది ఎంపీలు ఉంటే ఒక్క రోజైనా ఒక్కరైనా కొట్లాడారా ప్రత్యేక హోదా కోసం మరి ఇట్లాంటి వాళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలన్నా ఆలోచన చేయండి ప్రత్యేక హోదా అన్నది మన రాష్ట్రానికి మన బిడ్డలకు ఊపిరి లాంటిది ప్రత్యేక హోదా వస్తే అద్భుతంగా పరిశ్రమలు వస్తాయి ఎందుకంటే ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి రాయితీలు ఉంటాయి కాబట్టి అలాంటిది ప్రత్యేక హోదా మనకు ఒక పక్క చంద్రబాబు గారు పాలకపక్షంగా ఒక పక్క ఒక పక్క ప్రతిపక్ష నాయకుడిగా ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు పాలకపక్ష నాయకుడిగా ఒక్కరైనా అధికారంలో ఉండి ప్రత్యేక హోదా కోసం కొట్లాడారా ఇంత ముఖ్యం ప్రత్యేక హోదా అని ఇద్దరికీ తెలుసు అయినా కూడా పార్టీలు ఉన్నాయి ఏ ఒక్కరూ ప్రత్యేక హోదా కోసం కొట్లాడటం లేదు అసలు ఊసే లేకుండా చేశారు ఇలాగైతే మన ప్రత్యేక హోదా ఎప్పటికీ రాదు మన బిడ్డలు ఎప్పటికీ బాగుపడరు అని రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఒక గొంతు కావడానికి కాంగ్రెస్ పార్టీలో చేరింది రాజశేఖర్ రెడ్డి ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రత్యేక హోదా అధికారం లేకొచ్చిన వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాను అని చెప్పిన ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అందుకే ఆ మాటను పట్టుకుని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ మనకు ప్రత్యేక హోదా రాకపోతే మన బిడ్డలకు ఉద్యోగాలు రావు ఇప్పుడు పది సంవత్సరాలుగా మనం చూస్తున్నాం పది సంవత్సరాలుగా రాష్ట్రం ఏర్పడింది ఏ బాగుపడ్డామన్నా ఒక్క అడుగునా అభివృద్ధిలో మనం ముందుకేసేవా కనీసం కనీసం మనకు రాష్ట్రం గురించి మన ప్రజల గురించి ఎప్పుడు ఆలోచన చేశారు ఎంతసేపు ఉన్నా వాళ్ళ రాజకీయాల లబ్ధి కోసం బీజేపీ కొంగు పట్టుకొని డివైట్లాడారు తప్పితే ఇద్దరికి బీజేపీ పార్టీ కావాలట చంద్రబాబు గారికి బీజేపీ పార్టీ కావాలట జగన్మోహన్ రెడ్డి గారికి మోడీ కావాలట ఎందుకని ఎందుకంటే వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ కాబట్టి మరి ఇప్పుడు ఎలాంటి వ్యవసాయం వ్యవసాయం దండగా చేశారు మద్దతు ధర ఉందా రైతు పంట పండిస్తే కనీసం డ్రిప్ వేసుకుంటే డ్రిప్ మీద సబ్సిడీ ఇస్తున్నారా కనీసం పంట నష్టపోతే పంట నష్టపరిహారం పరిహారం ఉందా ఏం చెప్పాడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం ఇట్లానే మైకు పట్టుకొని మాకు ఓట్లేయండి మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాము ప్రతి సంవత్సరము మూడు వేల కోట్లు పక్కన పెడతాము రైతన్న వాడు నష్టానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలలో ఒక్క సంవత్సరం అయినా మూడు వేల కోట్లు పక్కన పెట్టాడు రైతుల కోసం ఇలాగే మైకు పట్టుకుని చెప్పాడు నాలుగు వేల కోట్లు పంట నష్టపోతే పంట నష్ట పరిహారానికి నేను పక్కన పెడతాను అన్నాడే నాలుగు సంవత్సరాలలో ఒక్కసారైనా నాలుగు వేల కోట్లు పక్కన పెట్టాడ జగన్మోహన్ రెడ్డి గారు పంట నష్టపోతే ఇదిగో అన్న పంట నష్టపోయారా అని ఎప్పుడైనా ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి గారు మరి వీళ్ళ రాజశేఖర గారి ఆశయ ఇంకా రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఇప్పటికీ ఖాళీగానే ఉన్నాయి మరి ఐదు సంవత్సరాలు ఏం చేశారు గుడ్డి గుర్రాలకు తల్లుదా మార్గర్ వస్తారా ఏం చేశారన్నా ఉద్యోగాలు ఏమని ఎందుకు ఇవ్వటం లేదు ఆ రోజు చెప్పిన మాట జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి సిగ్గులేదా చంద్రబాబు ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఏడు వేలతో నువ్వు ఇస్తావా అని ఆ రోజు తిట్టి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు మరి ఈ రోజు ఐదు సంవత్సరాల తర్వాత ఇంకా ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగానే ఉన్నాయి మెగా మెగా డిఎస్సి ఇస్తామన్న జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఇవ్వకుండా ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాక ఇక రెండు నెలలు ఉందనగా ఒక దగా డిఎస్సి ఆరు వేలతో ఇచ్చారు మరి ఏమనాలి కాకపోతే ఇక ఏమనాలి ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు ఇప్పుడు నోటిఫికేషన్లు రెండు నెలలు ముందు ఉందనంగా ఇప్పుడు ఇస్తే పరీక్షలు ఎప్పుడు కావాలి ఉద్యోగాలు ఎప్పుడు రావాలి అవి అయ్యేదా చచ్చేదా ఐదు సంవత్సరాలు అయిపోయింది ఎందుకు ఇవ్వలేదు ఏం చేశారు ఐదు సంవత్సరాలు కనీసం ఆరు నెలలు నిద్రపోతారు ఆరు నెలలు పనిచేస్తాడే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఐదు సంవత్సరాలు ఇప్పుడు వచ్చాయి కాబట్టి మీరు ఓట్లేసే యంత్రాలు కాబట్టి ఇప్పుడు సిద్ధం అని ఇప్పుడు బయలుదేరారు జగన్మోహన్ రెడ్డి దేనికి సిద్ధం అన్నా దేనికి సిద్ధం మళ్ళీ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా మళ్ళీ బీజేపీ Hey Rádio, gente. మన స్ఫూర్తిగా ఆశీర్వదించాలని రెండు గుర్తులు రెండు ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా హస్త గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా ప్రార్థిస్తుంది